తెలంగాణ అయినా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అయినా కావచ్చు, ఏరే ఏ రాష్ట్రం నుండైనా సరే పెట్టుబడులు వస్తాయి అంటే తెలంగాణ ప్రాంతవాసులైనా, తెలుగు ప్రజలు ఎవరైనా సరే, ఆంధ్రప్రదేశ్ ప్రాంతవాసులైనా సరే పెట్టుబడులను ఆకర్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రాలను పరిగణనలోకి తీసుకుంటే తమిళనాడు, కర్ణాటక రెండు అభివృద్ధిలో ఉన్నత స్థాయిలో ఉన్నాయి. వెనకబడ్డది దాంట్లో తర్వాత ఉన్న రాష్ట్రాలను కౌంట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. కేరళ కూడా వెనకబడ్డా కానీ అక్కడున్న పాపులేషన్ పరంగా ఆలోచిస్తే చాలా ముందుంది. గోవా పర్యాటకంగా ఎంతో అద్భుతంగా ముందుంది. ఈ విధంగా అన్ని ఈక్వేషన్స్ లెక్కలు కరెక్ట్గా వేసుకున్నట్టయితే ఖచ్చితంగా వెనకబడుతున్న ప్రాంతాలు తెలుగు ప్రాంతాలే. కేవలం ఇగోలకు, స్వార్థ రాజకీయాలకు పోయి రాజకీయ నాయకులు ఏవైనా పెట్టుబడులు వస్తుంటే ఒకరిపై ఒకరు విమర్శ చేసుకున్న చేసుకోవడంలో అర్థం ఉంది. కానీ పెట్టుబడులను వెనకకు మలిపే ప్రయత్నాలు, సలహాలు, సూచనలు కంపెనీలకు ఇవ్వకూడదు. అటువంటి వార్తలను స్ప్రెడ్ చేయకూడదు. అది మున్ముందు రాబోయే తరాలకు చెడు సంకేతాలను పంపిస్తుంది. దీనివల్ల రాష్ట్ర భవిష్యత్తు అధోగతి అవుతుంది. రాష్ట్రం ఎప్పుడైతే బాగుపడదో రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అదేవిధంగా దరిద్రాన్ని అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తమిళనాడు ప్రజలు మనకంటే ముందుండడానికి తమిళనాడు రాష్ట్రం అభివృద్ధి చెందడం.